Palamaner నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరికీ నమస్కారం. మొన్న నేను వచ్చి Palamaner Ashajyothi poor people service society నుండి మాట్లాడుతున్నాము. నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఈ సొసైటీలో ఈసీ మెంబర్గా వర్క్ చేస్తున్నాను. గత 2 సంవత్సరాలుగా మేము దివ్యాంగులకు అనేక సేవలు అందించాము మా సంస్థ ద్వారా. అలాగే ఇప్పుడు కొంతమంది మధ్యవర్తులు మా ఎన్జిఓ పేరుని వాడుకునేసి తప్పుదోవ పట్టిస్తున్నారు మా ఎన్జిఓ పేరుని. అందులో ట్రైసైకిల్స్ ఇప్పిస్తామని, మళ్ళీ అలాగే స్కూటీలు ఇప్పిస్తామని, సదరం సర్టిఫికెట్లు తీయిస్తామనేసి మా దివ్యాంగుల దగ్గర చాలా వరకు డబ్బులు వసూలు చేశారని మాకు తెలిసింది. అలాగే మీకు ఎవరికైనా సరే మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా నేరుగా మా సంస్థ ద్వారా మేము చేయగలుగుతాము. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా మాకు ఫోన్ చేసినా పర్వాలేదు, మీరు మా ఆఫీస్కి దగ్గరకు వచ్చినా పర్వాలేదు, మేము మీకు అన్ని విధాలా సహాయపడతాము. Thank you.
Palamaner నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదర సోదరీమణులందరికీ నా యొక్క నమస్కారము. నేను వచ్చి Ashajyothi disabled poor people service సొసైటీలో సెక్రటరీగా ఉన్నాను. అలాగే గత 2 సంవత్సరాలుగా పలమనేరు మండలంలో మేము ఆశాజ్యోతి సంస్థ తరపున మన దివ్యాంగులకు కొన్ని సమస్యలు వరకు మీరు తీరుస్తున్నాము. అలాగే కొంతమంది కొంత మధ్య దళారీలు మా యొక్క సంస్థలో ఉన్నటువంటి కొందరి పేర్లు చెప్పుకొని దివ్యాంగుల దగ్గర కొంత అమౌంట్ వసూలు చేస్తున్నారని మా యొక్క దృష్టికి తెలిసింది. కాబట్టి అలాంటి వారికి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా మా యొక్క సంస్థలో వచ్చిన వెంటనే మాకు ఉచితంగా మేము సహాయ సహకారాలు అందించేదానికి మేమున్నామని మన దివ్యాంగ సోదరులకి తెలియజేస్తున్నాము.